నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాదేవతాభ్యో నమః. సరే, నిన్నటి రోజున రాముల వారు రెండు వరాలు అమ్మగారు చెప్పినట్టు, వాళ్ళ అమ్మగారు ఎవరు కైకేయి చెప్పినట్టుగా రెండు వరాలు విని వెళ్తా అన్నాడు కదా, పాపం ఒప్పుకున్నాడు, ప్రామిస్ చేశాడు పాటిస్తానని. శ్రీరాముని మాటలు విన్న దశరథుడు శోకభారంతో స్పృహ కోల్పోయాడు. రాముడు వెళ్తా అంటే ఇంకా ఆయన కూడా తెలుసు, అందుకే కదా కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకు అంటే రాముడు మాట ఇస్తే తప్పడు. ఇది మన అందరూ డెవలప్ చేసుకోవాలి. చిన్నపిల్లలు మీరు గుర్తుపెట్టుకోండి, మాట ఇయ్యడం జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళు. అందరికీ నేను చేస్తా చేస్తాను అనొద్దు. మాట ఇయ్యడం జాగ్రత్తగా చేయాలి, ఇయ్యాలి. అది మనం చేయగలమా లేదా చూసుకొని ఇయ్యాలి మాట. అర్థమవుతుందా? ఫస్ట్ నుంచి ఆ డెవలప్మెంట్ చేసి, ఇదే క్యారెక్టర్ బిల్డింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏదో కాదు. 50,000 కట్టేసి ఎవడో సోది కొడితే వినేసి రావడం కాదు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే. అర్థమైందా? వినపడుతుందా? పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటి? శ్రీకృష్ణుల వారు చెప్పినట్టు ఉండడం, లేదంటే స్వామి వివేకానంద ఇలాంటి రోల్ మోడల్స్ చెప్పినట్టుగా బ్రతకడం పర్సనాలిటీ డెవలప్మెంట్. గురువు గారు చెప్పినట్టు బ్రతకడం. 100 మాట్లాడితే మనకు అనవసరం. గురువు గారు ఏం చెప్తున్నారు, ధర్మం చెప్తున్నారా వినండి. ఆయన పర్సనల్ లైఫ్ అట్లుందా ఇట్లుందా మనకు నాన్ సెన్స్ అదంతా. అది సనాతన ధర్మం కాదు కదా అది. మీ పర్సనల్ లైఫ్ నాకు ఎందుకు నాన్న, నేను ఇక్కడ కూర్చోబెట్టి మీ నాన్న ఏం చేస్తాడు, మీ అమ్మ ఏం చేస్తుంది, మీ నాన్న అట్లంట కదా, మీ బామ్మ ఇట్లంట కదా అని అంటున్నానా నేను? అంటున్నానా? లేదు. మనం దేని గురించి మాట్లాడుతున్నాం? ఎవరికి అందని ప్యూరెస్ట్ ఫామ్, ప్యూరెస్ట్ సబ్జెక్ట్ గురించి మాట్లాడినప్పుడు నాన్ సెన్స్ డిలీట్ చేయాలి. అప్పుడే మన బుర్రలోకి ఆ సబ్జెక్ట్ వెళ్తుంది. చెత్తకుండీలో ఎవరైనా దిగి కూర్చుంటారా? గంటలు గంటలు కూర్చోరు కదా, గబ్బు వస్తుంది, లేచి వెళ్ళిపోతాం. అదే మంచి రూమ్లో అగరబత్తి లేదంటే మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్ పెడితే, సెంట్ కొడితే అబ్బా అని అక్కడే కూర్చుంటే కళ్ళు మూసుకొని మరీ ఇంకా ఎంజాయ్ చేస్తాం ప్రశాంతంగా. భగవద్గీత అలాంటిది. అది నేర్చుకుంటున్నా కొద్దీ నేర్చుకున్నా కొద్దీ ఇంకా మనకి చాలా బాగుంటుంది. అలానే రామాయణం, పురాణాలు, ఇది మనం స్పెషల్గా హాఫ్ అన్ అవర్ తీసి పెట్టుకుంటున్నాం. ట్యూషన్ టైం కూడా అంత కావాలంటే వాళ్ళకి ఎవరైతే ఈ క్లాసెస్ అటెండ్ అవుతున్నారో ట్యూషన్ టైం వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా టైమింగ్, సండే రోజు 8 hours shift అవన్నీ ప్లాన్ చేస్తాం. మెల్లమెల్లగా అదే మూడులోకి వెళ్తాం మనం. ఎవరు అటెండ్ చేస్తున్నారో వాళ్ళకి ఇది కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నా. అండ్ దీన్ని కూడా అటెండెన్స్ తీసుకోమని చెప్పాయి, వాళ్ళ నుంచి స్టార్ట్ చేయండి ఎవరైనా వాలంటీర్స్గా. అండ్ దీన్ని వాలంటీర్స్ కావాలి. Daily 2 girls and 2 boys will look after the sessions. Daily వాళ్ళే రొటేట్ చేస్తారు. ఇవాళ ఉన్న వాళ్ళు రేపు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు, వాళ్ళు ఇంకోళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇస్తారు. పిల్లలు చేయాలా? పిల్లలు చేస్తే పెద్దవాళ్ళు ఆటోమేటిక్ చూసి అరే పిల్లలే చేస్తున్నారా, మనం ఎందుకు చేయలేకపోయాను రా, ఎంత మంచి పిల్లలు రా, వీళ్ళకి ఏదైనా చేయొచ్చురా. ఆ మార్పు మనం తీసుకురావాలి సొసైటీ. ఓకేనా? సరే, రాముల వారు ఏం చేశారు? ప్రామిస్ చేశారు. ఆడిన మాట తప్పనన్నాడు. దశరథుడు మళ్ళీ వాళ్ళ నాన్నగారు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఎందుకంటే రాముడు వెళ్ళిపోతాడు, ఇంక ఉండడని. శ్రీరాముడి తండ్రి పాదాలకు ప్రణమిల్లాడు. రాముల వారు తండ్రికి దండం పెట్టాడు. తల్లికి కూడా అని అర్థం, తండ్రి ఒక్కడికి పెట్టరు. ఇంట్లో రోజు ఒక హ్యాబిట్ చేసుకోండి నాన్న, చిన్న పిల్లలు మీరు ఈగోకి వెళ్ళకండి. అంటే ఆఖరికి అట్లా అయిపోయింది సొసైటీ. తల్లిదండ్రులకు దండం పెట్టమని కూడా చెప్పాల్సి వస్తున్న రోజులు వస్తాయి. దాన్నే కలియుగం అంటారు.
ఏదో వంకలో దండం పెట్టండి, పడుకున్నప్పుడు పెట్టద్దు. అంటే మీరు ఏదో అమ్మ వాళ్ళు ఏదో కొత్తగా, పేరెంట్స్ కూడా కొంచెం మారాలి. మారాలంటే ఎలా అంటే పిల్లలు దండం పెడుతున్నారు, ఏరా కొత్తగా దండాలు పెడుతున్నావు ఏం కావాలి ఏంటి అన్నారు అనుకోండి, నెక్స్ట్ టైం బెటర్. ఇక అలా చేస్తున్నారు, వాళ్ళు ఫీల్ అవుతాడు పాపం, వాడికి ఏదో ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా చాలా మంచి అలవాటు నాన్న, ఎక్కడ నేర్చుకున్నావు ఏంటి, చాలా మంచిది, ఇలా నువ్వు ఫాలో అవ్వు, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు, చెప్పి వాళ్ళకి కూడా అలా చేయమని చెప్పాలి. డైలీ అమ్మ నాన్నకి దండం పెడితే భూమి చుట్టూ 27 ప్రదక్షిణాలు చేసినట్టు. నిజంగా మీ భూమి చుట్టూ తిరగలుగుతారా? మన జీవితంలో సంపాదించినంత ఆస్తి అంతా అమ్మేసినా కూడా తిరగలేము. దేవుడు అలా ఉంటుందని ఇబ్బంది పడి ఏం చేశాడు? సప్త సముద్రాల్లో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ ఎవరు? వినాయకుడు. ఇదిగో ఫేవరెట్ గాడ్. సుబ్రహ్మణ్యుడికి వినాయకుడికి పోటీ పెడితే ఏం చేశాడు? సుబ్రహ్మణ్యుడు నెమలెక్కి వెళ్ళిపోయాడు సర్రమని. గణేష్ నవరాత్రి దానిలో కథలు చెప్పుకుంటాం. వినాయకుడు ఏం చేశాడు? పాపం ఆయన ఎలక వాహనం, నాన్నగారు నా ఎలక వాహనం కదా, నన్ను ఏం చేయమంటారు అంటే అప్పుడు ఆయనకి బుద్ధికి తోస్తుంది, అమ్మ నాన్న చుట్టూ తిరిగితే అనంతకోటి పుణ్యం కదా, అన్ని నదుల్లో స్నానం చేసే పుణ్యం వస్తుంది. ఇక్కడి నుంచి గంగలో వెళ్ళి స్నానం చేయకెళ్ళి అమ్మ నాన్న చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలు, అలా ఉంటుంది, అంత పవర్ఫుల్. ఇది నేను ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేశా, నాకు కూడా పెద్ద ఆనందం కలిగింది, పెద్ద కష్టం నుంచి బయటకు వచ్చింది. అది ఎంత అమ్మ నాన్నకి అది ఎంత గొప్పదంటే, అమ్మ నాన్న ప్రదక్షిణం చేయండి, అమ్మ నాన్న కాళ్ళకు దండం పెట్టండి, మీ సైన్స్ మ్యాథ్స్ ఏవో చెప్తారు కదా, అన్నీ ఈజీగా వచ్చేస్తాయి ఇట్లా. అదేంటి అలా వస్తాయి? ఎలా వస్తాయంటే, రాత్రి నువ్వు పడుకున్నప్పుడు గాలి నువ్వు పీలుస్తున్నావా, ఎవడన్నా పీల్పిస్తున్నాడా, మీతోని పీల్చేటట్టు చేస్తున్నాడా? రాత్రి నిద్రపోయినప్పుడు మనకు తెలియకుండా ఇట్లా ఇట్లా ఆడుతుంది కదా, అవునా కాదా? రాత్రి మనం పడుకున్నప్పుడు స్పృహలో ఉండం, అలా నోరు తెరుచుకొని ఉంటుంది, పడుకుంటాం. పడుకున్నాక ఊపిరి ఎవరు ఆడిపిస్తున్నారు మనతోని? ఒకడు ఉన్నాడు శక్తి, ఆ శక్తి ఆడిస్తున్నాడు. వాడు ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనలో ఉండి మన ప్రాణాలు కాపాడుతున్నాడు రోజు. వాడే ఇది కూడా చేయిస్తాడు. మన ఊపిరి మనం ఆడిస్తున్నాడు కదా, వాడే మనకి చదువు కూడా ఇస్తాడు. వాడిని నమ్మాల, అదొక్కటి మనం చేయాలి. అమ్మ నాన్నకి దండం పెట్టండి కంపల్సరిగా. ఒక్కొక్కసారి వీలైతే తల్లికి అట్లీస్ట్ అమ్మని, నాన్నని కూడా కూర్చోబెట్టండి, ఎందుకు వద్దనాల? అమ్మా నాన్నని కూర్చోబెట్టి ఒక ప్లేట్ పెట్టి దాని పాదాలు వాళ్ళకి పెట్టి కాళ్ళు కడగండి, కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలి. ఎవడికో చేయమంటలే, మీ ఏ కడుపులోంచి మీరు బయటకు వచ్చారో ఆ తల్లిదండ్రులకు చేయమంటున్నా. దీనికి కూడా ఫీల్ అయితే కష్టం. ఒకవేళ నవ్వుతూ నవ్వుతూ అన్నారు అనుకోండి, ఆ నాన్నగారు రోజు ఇలానే చేస్తాను, నాన్న ఇలానే చేస్తారు, మీకు ఇంకా ఫ్రీడమ్ ఉంటే నాన్న నేను ఇలా చేస్తా, మీరు అన్నారు కాబట్టి నాకు ఇది గిఫ్ట్ ఇవ్వండి అని చెప్పండి. అనండి, మీ హక్కు ఉంది కదా, వాళ్ళు అన్నప్పుడు మీరు కూడా హక్కు ఉంది, రోజు పెడితే నాకు రోజు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పాలి. అర్థమైందా? గిఫ్ట్ల కోసం పెట్టకండి, వాళ్ళు అన్నందుకు అలా చెప్తున్నా. ఇదన్నీ మంచి డెవలప్మెంట్. ఎందుకు అంటే రేపు పొద్దున మీకు వచ్చే కష్టము తెలియకుండా యాక్సిడెంట్స్ అయిపోతుంటాయి, అపమృత్యు దోషం అంటారు. నిజంగా వాడి హిస్టరీలో ఉండదు మృత్యు, అర్థమైంది? మృత్యు అంటే చావు. కానీ కొన్ని టైమింగ్స్ ఎలా ఉంటాయి అంటే జాతకరీత్యా ఆ టైంలో బయటికి వెళ్తే వాడు ఫట్టనే ఉంటుంది, రాసి ఉంటుంది. అప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటారు వాళ్ళు కూడా, పైన వాళ్ళ రికార్డ్స్.
ఏంట్రా వీడు వచ్చేసాడు, ఓహో ఆ గడియల్లో వీడికి రాసుందా, అప్పుడు బయలుదేరాడా వీడు, కానీ వీడికి ఆల్రెడీ ఇంకా 10 ఏళ్ళు ఉందే, ముందే వచ్చేసాడేంటి అని అలా ఉంటాయి అప్డేషన్స్, క్యాల్కులేషన్స్. అది అపమృత్యు అంటారు, which is not predetermined, ముందుగా తెలిసి ఉండదు. ఆ ఘడియలు ఉంటాయి. అందుకే 24 అవర్స్లో పంచాంగం ఎందుకు వచ్చింది, అందుకే వచ్చింది. మన ధర్మంలాగా ఏది లేదమ్మా, మూర్ఖులు అనాలి వేరే దానిలోకి వెళ్తుంటే. అంతా ఉంది, వాస్తు శాస్త్రం ఉంది, జ్యోతిష శాస్త్రం ఉంది, నక్షత్ర శాస్త్రం ఉంది, ఆస్ట్రాలజీ ఏదన్నా తీసుకోండి మీరు, అన్నీ ఉన్నాయి, అన్నీ నిజాలే. నమ్మను అంటే వాడు మూర్ఖుడు అనాలి అంతే, అంతకుమించి thanks అండి, మీతో నాకు చాలు, మీ పేరేంటో కనుక్కొని నెక్స్ట్ టైం వాడితో మాట్లాడుకుంటే చాలు, వాడు ఎక్కడ ఉంటాడో కనుక్కో, వాడు పోవద్దు ఇక. అలాంటి వాళ్ళతో మనకెందుకు, అలా గుర్తుపెట్టుకోండి. సరే, కైకేయి పాదాలకు నమస్కరించాడు. చెప్పానా, తండ్రికే కాదు అడవులకు వెళ్ళమన్న తల్లి పాదాలకు కూడా నమస్కరించాడంటే రాముడి యొక్క లక్షణం చూడండి, అది రావాలా. శత్రువుని కూడా ప్రేమిస్తాడు. ఇక్కడ అమ్మ శత్రువు కాదు, ఆయన లక్షణం ఏంటంటే శత్రువుని కూడా ప్రేమిస్తాడు. అందుకే రావణాసురుడు 3 సార్లు ఇచ్చాడు ఛాన్స్. ఫస్ట్ అంగదుడు వెళ్ళాడు, తర్వాత ఫస్ట్ హనుమంతుడు వెళ్ళాడు, తర్వాత అంగదుడు వెళ్ళాడు, మూడోసారి యుద్ధంలో అంతా ఓడిపోయాడు, ఇక బాణం వేసి కొడితే చచ్చిపోతాడు నిజంగానే, ఇవాళ వెళ్ళి రేపు రా అలసిపోయావని చెప్పి పంపించాడు. 3 ఇచ్చాడు ఛాన్స్, భార్యను ఎత్తుకెళ్తేనే. సీత అంటే రాముడికి చాలా ఇష్టం, సీతమ్మ అంటే. అలాంటి భార్యను ఎత్తుకెళ్ళినా కూడా 3 ఛాన్సులు ఇచ్చాడంటే ఆ రాముడిలాగా ఉండడం చాలా కష్టం. ప్రయత్నం చేయాలి, వదిలేయద్దు. ఆ రాముడిలాగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి, ఆ లక్షణాలు రావాలి. శత్రువుని ప్రేమించండి, ఇంకా శత్రువు ఎందుకు అవుతాడు నాన్న? ఎవడో మిమ్మల్ని కొట్టాడు, వెళ్ళి 4 కొడితే ఏమైంది, ఇంకా శత్రుత్వం పెరిగింది. రేపొద్దున ఇంకా మొండోడై ఉంటాడు, శక్తివంతుడు అయి ఉంటాడు, నలుగురిని గుమ్మిగూడు ఉంటాడు, వాడు అటాక్ చేస్తాడు ఎప్పుడో ఒక్కడున్నప్పుడు చూసి కదా. అదే వాడిని ప్రేమించడం స్టార్ట్ చేస్తే, ప్రేమించడం దిక్కుమాల సినిమా గురించి మాట్లాడట్లే, అది దరిద్రం. అది ప్రేమ అంటే ఇవ్వడం అని అర్థం, ఇక్కడ తీసుకోవడం కాదు. సినిమా అంతా తీసుకోవడం గురించి మాట్లాడుతుంది. ఆ దరిద్రం మనం మాట్లాడడం పురాణాల్లో. ఈ ప్రేమ అనేది ఏంటంటే ఇవ్వడం అంటారు. Giving happiness to others is love అంటారు మన ధర్మంలో. అలా మీ నిజంగానే శత్రువే ఉంటే, వచ్చారా ఒక 5 నిమిషాలు ఉంటే మనకి శత్రువే ఉంటే, శత్రువే మనకుంటే వాడు నిజంగా కొట్టినా ఊరుకున్నాడు అనుకో, వాడు ఏమనుకుంటాడు, అరే వాడిని అనవసరం కొట్టేశానే, అబ్బా ఇంత మంచోడే వీడిని కొట్టానా అని రియలైజేషన్ వాడికి నొప్పి స్టార్ట్ అవుతుంది. మనం ఎదురెదురు వెళ్తే ఏమవుతుంది, ఇంకా ఛాన్స్ ఎక్కడ ఇచ్చావు, వాడు 4 కొడతాడు, నువ్వు 10 కొడతావు, వాడు 20 మందిని వేసుకొచ్చి 100 కొడతాడు, ఎవడో ఒకడు పోతాడు. ఏమైంది, శత్రుత్వంలో చచ్చాడు. మళ్ళీ ఏమొచ్చింది, జన్మ వచ్చింది. మనలో శత్రుత్వంతో చచ్చిపోయినా కూడా జన్మ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పుడతాడు తెలుసా? ఆ శత్రువు దగ్గరే పుడతాడు. ప్రేమతో చచ్చినా కూడా వాడి దగ్గరే పుడతాడు. నా కుక్కో నా కుక్కో నా కుక్కో అని కూడా చచ్చాడు అనుకో, కుక్క దగ్గర పుడతాడు, కుక్క కడుపులో కూడా పుట్టచ్చు.
అందుకనే ధర్మం క్లియర్గా చెప్పింది, దేని మీద మోహం పెట్టుకోకూడదు, అలా దేని మీద కోపం కూడా పెట్టుకోకూడదు. కోపము మంచిది కాదు, ఎక్కువ మమకారం కూడా మంచిది కాదు. అయ్యో నాది నాది నాది, ఎన్ని రోజులు నాది, వచ్చేటప్పుడు ఒక్కళ్ళు వచ్చారు, వెళ్ళేటప్పుడు ఒక్కళ్ళు వెళ్తారు, ఎందుకు ఈ మధ్యలో వచ్చిన అట్లా అని నెగ్లెక్ట్ చేయమని కాదు. ఒక జీవి ఇంకో జీవి, మనం కూడా జీవే, కాకపోతే హైలీ డెవలప్డ్ కాబట్టి మనిషి అంటున్నారు. మనం కూడా జీవే, మనలో ప్రాణం ఉంది. ఓ దోమను చూసి ఎందుకు మనం చాలా చిన్న చూపుగా చూడాలి? నిజంగా తలుచుకుంటూ కుడితే మలేరియా వచ్చి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, టైఫాయిడ్ వచ్చి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. అంత చిన్నది అంత పెద్ద ప్రాణం తీసేస్తుంది. ఏదో ఒక దోమ, రకమైన దోమ, అది నాకు క్లియర్గా లేదు ఐడియా. ఎలిఫెంటాసిస్ బోధకాలు అంటారు, ఇంత పెద్ద కాలు అవుతుంది, ఏనుగు కాళ్ళ తయారవుతుంది. ఆ దోమ అడవిలో, అది ఏంటమ్మా ఏమైనా ఐడియా ఉంది ఎవరికన్నా? ఆ మస్కిటోకి ఏదో పేరుంది. ఆ దోమ కుడితే మీ కాలు ఏనుగు కాళ్ళలాగా ఇంతలాగా అవుతుంది. ఆ కాలు మొత్తం ఇంకా కొట్టేయచ్చు, కందగడ్డలా తయారవుతుంది, కొట్టేయడమే, ఇంక వేరే ట్రీట్మెంట్ లేదు అసలు దానికి. ఓ చిన్న దోమకే అలా అయింది పరిస్థితి. మరి మనిషికి ఎందుకు చిన్న చూపు దోమ అంటే? ప్రతి దానికి దాని దాని శక్తి ఉంది. మనం అర్థం చేసుకోవాలంటే అంటే అదంతా వద్దు మనకి, ఎవడు శక్తిమంతుడు అనేది అనవసరం. నిజంగా చెప్పాలంటే మనిషి అంటున్నాడుగా, మనిషి అందరికంటే వీకెస్ట్. ప్రతి దానికి ఏదో స్పెషాలిటీ ఇచ్చాడు దేవుడు. మనకు ఒకటి ఇచ్చింది అంటే బుద్ధి, నోరు, ఈ రెండే మనకున్నవి ఎక్స్ట్రా. దానివల్ల ఏం చేస్తామంటే అన్నిటి నాశనం చేస్తున్నాం. అందుకే అన్ని పగబడుతున్నాయి మన మీద, కోవిడ్ అని, అదని ఇదని, వైరస్ అని. వేరే జంతువులు కోవిడ్ అని చచ్చిపోయినాయా? లేదు. మనకెందుకు కష్టాలు? మనం అన్యాయంగా వెళ్ళిపోతున్నాం. అలా వెళ్ళకుండా చూసుకోవాలి. సరే, లక్ష్మణుడితో కలిసి కౌసల్యమాతను దర్శించుకున్నాడు. వెంటనే అంతఃపురం నుంచి బయటికి వెళ్ళాడు. ఇప్పుడు తన తల్లిని కౌసల్యమాతను దర్శనం చేసుకున్నాడు. తన అరణ్యవాస విషయం చెప్పాడు, అడవికి వెళ్తున్న విషయం చెప్పాడు. అమ్మకు తెలియదు చూడండి, కైకేయి అడిగిందని అమ్మకు తెలీదు, రాముడి తల్లికి తెలీదు. వెళ్ళి చెప్తున్నాడు, అమ్మ ఇలా నాన్నగారు అమ్మగారు అడిగారు, వెళ్తున్నాను అన్నది. ఆ మాటలు వింటూనే కౌసల్య గండ్రగొడ్డలి చేత నరికిన మద్ది చెట్టులో పడిపోయింది. ఎవరైనా అబ్బా అంటారా? అయ్యో అంటారు. రాముడు అంటే కింద పడిపోతారు, ప్రాణం కూడా పోయినా ఆశ్చర్యపోక్కర్లే రాముడు వెళ్ళిపోతాడంటే. ఆ ప్రేమ అందరం రాముడి మీద డెవలప్ చేసుకోవాలి. అందరికీ అంత ఆదర్శమూర్తి, అంత ప్రియమైన వాడు. అంతులేని ఆవేదనకు లోనైంది. ఈ చెప్పుకోలేని బాధ. తల్లి ఎప్పుడైనా కొడుకు అడవికి వెళ్తా అంటే ఆ సంతోషం నాయన వెళ్ళిరా అంటదా? నా బిడ్డకి ఎందుకు ఎన్ని వచ్చినాయి కష్టాలు అనుకుంటుంది పాపం. వనవాసానికి వెళ్ళవద్దని కౌసల్య లక్ష్మణుని పరిపరి విధాల శ్రీరాముడికి నచ్చజెప్ప చూశారు. కౌసల్య లక్ష్మణుడు ఇద్దరు అన్నయ్య వెళ్ళకండి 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 చాలా చెప్పారు, ఎన్నో విధాలుగా చెప్పారు. రాముడు వినలేదు. ఇలాంటప్పుడు ఏమంటారు? మొండోడు అంటారు మనవాళ్ళు కదా. మాట వినలేదానికి ఏమంటారు? మొండోడు, అసలు అంతేవాడు, ఫస్ట్ నుంచి అంతే, అసలు ఎవడు మాట విండు. మనం ఇలాంటి దిక్కుమాల మాటలు మాట్లాడుతుంటాం మనం. వాళ్ళు ఏ ధర్మం పెట్టుకున్నారో దాన్ని అర్థం చేసుకోము. కలియుగ లక్షణాల్లో ఇది ఒక లక్షణం, మంచి గుణాన్ని పాడు చేయడమే లక్షణం. అర్థమైందా? సరే, అప్పట్లోనే చూడండి ఎలా ఉందో ఇబ్బందులు. సరే, లక్ష్మణుడు కౌసల్య పాపం మమకారంతో రాముడు వెళ్ళిపోతాడేమో వెళ్ళొద్దని ఎన్నో విధాలు చెప్పడానికి చూశారు. కానీ శ్రీరాముడు తండ్రి మాటకే తలొగ్గాడు.
అంతే కదా. ఏ నాన్న అదే అంటారు, ఇంటికి హెడ్ ఆఫ్ the family తండ్రే, తల్లి మంత్రి. మంత్రి రాజుగారికి సలహా ఇస్తుంది, రాజుగారు వినాలి. అన్ని వింటే పాడవుతాడు, అది వేరు. ఎంత వినాలో అంత వినాలి. మెయిన్గా ఫైనాన్స్ వింటే బాగుపడతారు. చెప్తున్నాను, నేను కూడా చేయాలా, ఇంకా నేను అంత లేదు, ఇంకా కొంచెం చేస్తున్నా అప్పుడప్పుడు. అలా వెళ్ళక తప్పదన్నాడు. తప్పదు, నాన్న మాటే శిరోధార్యం. రాముడికి పితృవాక్య పరిపాలన కదా ధర్మం అయింది. తండ్రి మాట ఆయనకే కాదు అందరికీ. ఇలా చెప్పినప్పుడు ఇంకోటి కూడా చెప్పాలా, తల్లిదండ్రులు సరిగా ఉంటే పిల్లలకి ధర్మపాలన అని ఉంటుంది. తల్లిదండ్రులే నువ్వు 4 కోళ్ళు తిన్నాయినా 4 అవి తిను ఇవి తిను, దోస్తులతో మంచి తిరిగిరా, రామకోట ఏం రాస్తావు, రామాయణం ఏం వింటావు, పురాణాలు ఎందుకు ఈ ఏజ్లో అని గొప్ప గొప్ప తల్లిదండ్రులు చెప్తే ఇంక పిల్లలు ఎటుపోతారు? ఆ కోడిని కోసినట్టే రేపు ఇంకో దాన్ని కోస్తాడు, ఇంకేదో కోస్తాడు వాడు, అది తిన్నాడు కాబట్టి. అలాంటి లక్షణాలు ఉంటుంటాయి కదా లోపల. నాన్ వెజ్ ఎందుకు తినద్దంటారంటే నాన్ వెజ్లో 2 గుణాలు ఉంటాయి, రజోగుణం తమో గుణం అంటారు. రజోగుణం తమో గుణం. వాటి వల్ల ఏమవుతారు తెలుసా? లేజీ అవుతారు ఫస్ట్, బద్ధకం, laziness, mind absent, body present. ఇది కాకుండా కోపము వాటి ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వస్తుంది, పనికిరాని కోరికలన్నీ కూడా ఉంటాయి. ఇన్ని బంపర్ ఆఫర్లు ఉన్నాయి ఆ రెండు ఆ ఫుడ్ తిన్నందువల్ల. అర్థమవుతుందా? సాత్విక భోజనం అందుకే అంటారు భగవద్గీత పురాణాలు వినేవాడు సాత్విక భోజనం తినండి అంటారు. అది జాగ్రత్త ఉండాలి. సరే, నాన్నమాట ముఖ్యం, నేను ఎట్లన్నా అడవికి వెళ్ళక తప్పదమ్మా అన్నారు. అంటే మొండివాడని అనలేదు ఆయన్ని, రాముడు ధర్మపాలన చేస్తున్నాడు అని చెప్పి అందరూ మెచ్చుకున్నారు. కైకేయి పట్ల తనకు ఏమాత్రం అనాధార భావం లేదన్నాడు. కైకేయి తల్లిని నేను తప్పు పట్టట్లే అంటున్నాడు. ఎందుకు? ఇదే నేను ఇందాక అన్నది. విశ్వామిత్రుడు ఎవరు? రాముడు గురువు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు అంటే అర్థం ఏంటంటే విశ్వానికి మిత్రుడు. అలా మనం అవ్వాలంట. అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి అన్న, మీ జీవితంలో మీరు చనిపోయే లోపల అందరు గుర్తుపెట్టుకోండి, మెయిన్గా పెద్ద పిల్లలు, మీరు చనిపోయే లోపల అంటే మన డిపార్చర్ టైం లోపల మనకు శత్రువు లేకుండా చావాలి, అది గొప్పతనం. ఎవడు మనల్ని తిట్టుకోకుండా చావాలి, ఇది ప్రయత్నం చేయండి చూద్దాం. ఎవ్వరు మీకు శత్రువు ఉండకూడదు, అలాంటి వాడిని దేవుడు రాణిస్తాడు దగ్గరికి. రీజన్ చెప్తా, ఎందుకంటే మనల్ని పుట్టించింది దేవుడే. మనం శత్రువు నిజంగా వాడు శత్రువు కాదు, మన ఫీలింగ్ వల్ల వాడు శత్రువు అయ్యాడు, మన ఫీలింగ్ వల్ల వాడు మిత్రుడు అయ్యాడు. రెండు మన దగ్గరే ఉన్నాయి. మన ఫీలింగ్ మంచిది కాబట్టి మిత్రుడు అంటున్నాం, నీ వాడు నచ్చలేదు కాబట్టి శత్రువు అంటున్నావు. వీళ్ళిద్దరిని పుట్టించింది ఎవరు? దేవుడే. మరి ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు దేవుడు బిడ్డని అంటే ఆ దేవుడు బిడ్డ కాదు నాన్న, మన దేవుడు బిడ్డలు. మన దేవుడు బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఇద్దరు తండ్రి నుంచి వచ్చిన ఇద్దరు పిల్లలు, అవునా? మరి మనం ఒకరిని తిడితే ఆయన ఎందుకు లైక్ చేస్తాడు చెప్పండి? పోనీ వాడు మనల్ని తిట్టినా కూడా ఆయన లైక్ చేస్తాడా? చేయడు. ప్రేమభావంగా పోండి. ప్రేమభావం is not నన్ను చేసుకోకపోతే చంపేస్తాను, కోసేస్తాను, యాసిడ్ పోస్తా, ఇది కాదు నాన్న, అర్థం చేసుకోండి. ఛీ నువ్వు వద్దు అన్నదంటే అటు పోవద్దు.
అర్థమైందా? అలా అంటే ఎందుకు అలా చెప్పాల్సిన, సినిమాలు అవే ఎంకరేజ్ చేస్తున్నాయి. చీ అన్న కూడా పో, మోహన్ ఉమేష్నా కూడా పో అని చెప్తున్నారు. అంత దరిద్రంగా తీస్తున్నారు సినిమాలు. ఇవంటే బెగ్గర్స్ అందరూ అయిపోతున్నారు హీరోస్. అలా అయింది పరిస్థితి. అర్థమవుతుందా? ఏవి మనం పేర్లు అనవసరం. మీకే చూస్తే అయ్యో అనిపిస్తుంది. స్టోరీ లేకుండా దరిద్రమైన స్టోరీలు రాయడం. ఏమనంటే రియల్ లైఫ్ హిస్టరీ అంటారు. ఇంకా ఏదో స్వామి వివేకానంద పార్ట్ 2 తీసినట్టు ఆ దరిద్రాన్ని అంటించుకొని డబ్బులు బొక్క పెట్టుకొని దాని బదులు చెప్తున్నా, ఈ దిక్కుమాల సినిమాకి వెళ్ళేకండి, గుడికి వెళ్ళి గుడి దగ్గర ఉన్న ముష్టివాడుకో, ఎవరికో అడుక్కునేవాడుకో, లేని వాళ్ళకో ఆ 1000 రూపాయలు 500 అక్కడ క్షవరం చేయించుకొని వస్తాం కదా, మనం పోయి వదిలించుకొని వస్తాం కదా. టికెట్కో 350, ఆ పాప్కార్న్లు కూల్ డ్రింక్ అంత కలిపి 700 800 బడ్జెట్ పర్ హెడ్. అది తీసుకెళ్ళి నిర్మోహమాటంగా ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఆ అడుక్కునే వాడికి ఇచ్చొస్తే వాడి జన్మధన్యం. ఆ దరిద్రుడు పెట్టి ఇంకో సినిమా తీయించకంటే, అవునా కదా? వీళ్ళందరూ మునిగిపోవాలి అసలు యాక్చువల్గా. లాస్ వచ్చి మంచి తీసేవాళ్ళు నేను అనట్లే, మంచి మూవీస్ వచ్చినాయి, లైక్ హనుమాన్ వచ్చింది, రామ్, కొన్ని కొన్ని అలాంటివి అనట్లే, కల్పితాలు అనట్లే. నిజంగా మన ఎపిక్ స్టోరీస్ ఉన్నాయి కొన్ని, రామాయణం భాగవతం అలా తీసినారనుకోండి, పాత సినిమాలు అందుకే ఇప్పటికి కూడా చూస్తారు. ఇప్పుడు పెడితేనే చెవులోంచి రక్తం వచ్చేటట్టు ఉంటుంది, అలా ఉంటుంది పరిస్థితి. సరే, కైకేయి మీద నాకు కోపం లేదని చెప్పాడు. ఎందుకు చెప్పకపోతే ఏమవుతుంది తెలుసా? ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం రాముడికి వచ్చేది ఉంటుంది. రాముడు గనక వీళ్ళందరికీ ఇది చెప్పకుండా కైకేయికి నా మీద కైకేయి మీద నాకు కోపం లేదని రాముడు చెప్పలేదు అనుకోండి, వీళ్ళని ఆవిడని అటాక్ చేసే ఛాన్స్ ఉంది. రాముడు పంపించేస్తాను, కైకేయిని చంపే పరిస్థితి కూడా వస్తుంది. రాముడు మాట అందరు వింటాడు కాబట్టి ఆయన అక్కడ ఆవిడ అడవికి పంపించినా కూడా కైకేయి అక్కడ సేఫ్గా ఉండేటట్టుగా ఒక మాట, అది మాట అనట్లేదు, ఆయన మనసులోంచి వచ్చిన మాటే చెప్తున్నాడు. కైకేయి తల్లి మీద నాకు ఎటువంటి కోపం లేదు అంటే అంతకుముందు ఎలా ఆదరించేవాడినో తల్లిని అలానే ఇప్పుడు ఆదరిస్తానని చెప్పాడు. ఈ మాట కనుక చెప్పకపోయింటే కైకేయికి ఇబ్బంది అయ్యేది ఆ రాజ్యంలో. మనం బాహుబలి ఏమైనా చూసినప్పుడు నేర్చుకున్నాం కదా ఎలా ఉంటారో, తిరుగుబాటు ఎట్లా చేస్తారో అలా. అంత మంచి రాముడు పంపించేస్తావని భరతుడే స్టార్ట్ చేశాడు. చేశాడు కూడా, వచ్చాక గొడవ పెట్టుకున్నాడు తల్లితో భరతుడు. ఏమ్మా నాకంటే అన్న నీకు బాగా సేవ చేశాడు కదా, ఆయన ఎట్లా పంపించావు? అన్న ఆస్తి లాక్కొని నాకు ఇస్తే నేను తీసుకుంటాను, నువ్వు ఎట్లన్నా? అది తమ్ముడు, అది రావాలా. అన్న ఆస్తి లాక్కొని నాకు ఇస్తావా, ఇలాంటి దరిద్రమైన ఆస్తి నేను రాజ్యమా నేను ఏలాలి అని ఆ రాజ్యంలో కాలు కూడా పెట్టలేదు చూడండి భరతుడు, గేటు బయటే ఉన్నాడు అన్నయ్య వచ్చే వరకు. వనవాసం రాముడు చేశాడు, రాముడు చేశాడు, సీత చేసింది అంటాడు. భరతుడు చేసింది కూడా అదే పాపం. వాళ్ళ ఇంట్లోనే లేడు, బయట ఉన్నాడు గోడవతల. ఇది ఇంకెంత కష్టం చూడు. గోడ దాటితే కంఫర్ట్, గోడ యువతలు ఉంటే డిస్కంఫర్ట్. అందుకే రాముడు లాంటి వాడు భరతుడు అంటారు. రాముడి లక్షణాలే భరతుడికి ఉన్నాయి, లక్ష్మణుడి లక్షణాలే శత్రుఘ్నుడికి ఉన్నాయి. అందుకనే రాముడికి ఏమో లక్ష్మణుడు జోడి, భరతుడికి శత్రుఘ్నుడు జోడి. అది అలా కుదిరింది అలా జోడి ఇద్దరికి. తన ఆ పట్టాభిషేకం ఆగిపోవడానికి కైకేయి కారణం కాదు అని చెప్పేశాడు. ఇదంతా ఎవరు చేయిస్తున్నాడో, మనం ఎవరో రోజు పూజ గదిలో కూర్చొని ఎవరికి పూజ చేస్తున్నాం వాడు చేయిస్తున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, అమ్మో దైవం యొక్క మార్గం ఇది, ఆదర్శం, దైవం ఇలా వెళ్ళమని చెప్తుంది, అందుకని ఎవరు ఇంకా కైకేయిని అటాక్ చేయరుగా, ఇబ్బంది పెట్టరా అని.
విధి ప్రేరణ చేత ఆమె ఇట్లా మాట్లాడించిందని సమర్థించాడు. తనకు రాజ్యమైన వనవాసమైన సమానమైన అని చెప్పాడు. నన్ను రాజ్యంలో పెట్టినా ఇలానే ఉంటా, అమ్మవాళ్ళు వనవాసం వెళ్ళారు, వెళ్ళొస్తాను అంతే. అంటే రాజ్యంలో ఉంటేనే అమ్మ నాన్న గొప్ప, నన్ను అడవులకు పంపిస్తే అమ్మ నాన్న అంత వేస్ట్ ఫెలోస్ ఎవరు లేరు అని అండు. మనం ఇప్పుడు చూస్తున్న కలియుగంలో లాగా అలా ఉండదు, ఏదైనా ఓకే అంటారు అని చెప్తూ శుభం పలుకుదాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.